అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
ఓ చల్లని నీ నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు కాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు కాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు కాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ.
కరీంనగర్ జిల్లా రజక సంఘం జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన జనం మెచ్చిన నాయకుడు రాచకొండ నరేష్ గారికి జిల్లాలోని గ్రామ గ్రామాన, వాడ వాడన, అడుగడుగున కులమత భేదం లేకుండా నీరాజనాలు పలకడం విశేషం. ఈయన రేకుర్తి మాజీ వార్డు సభ్యులుగా సామాజిక పరంగా అనేక సేవలను అందించి అందరికీ సుపరిచితులుగా నిలిచారు. రామడుగు మండలం వన్నారం గ్రామ రజక సంఘం సభ్యుల ఆహ్వానం మేరకు వెళ్లిన ఈయనకు గ్రామంలోని అన్ని వర్గాల ప్రజలు, నాయకులు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆత్మీయంగా సన్మానించి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్ గారితో పాటుగా జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తకొండ శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రామడుగు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జువాజీ హరీష్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు మాజీ ఎంపీపీ తౌటు మురళి గారు మరియు మాజీ వార్డు సభ్యులు నల్లాల మహేష్, రజక సంఘం నాయకులు ఎడపల్లి మల్లేశం, గ్రామ రజక సంఘం అధ్యక్షులు పొన్నాల వెంకటి, పొన్నాల అంజయ్య, పొన్నం అజయ్, జిల్లా నాయకులు గంగిపల్లి రాజు, కొత్తపల్లి రజక సంఘం అధ్యక్షులు జంగపల్లి కొమరయ్య, పూసాల రాముగారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రజక సంఘం జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్ గారు మాట్లాడుతూ గ్రామంలోని రజకులంతా ఏకతాటిపై నిలబడి మడేలేశ్వర స్వామి గుడిని నిర్మించుకోవడం అభినందనీయమని అన్నారు. అందరూ వీరిని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. గుడి యొక్క ప్రహరీ గోడ నిర్మాణానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరగా పూర్తి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. మరిన్ని అంశాలను వారు ప్రస్తావిస్తూ మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
అయిపోయి అయిపోయి అమౌంట్ ఎంత?
ఇది ఒకటి ఎల్లాకారం పెట్టినావా? ఎంత బాగా వచ్చినాయి.
దానికి బెందెడు బెందెడు
బెందెడు మళ్ళీ మన స్లా- స్లాబ్ వేసినట్టే.
బెందెడు కాదే, గుండ్లు గుండ్లు
అంటే ఎంత అయితే ఎక్స్పెండిచర్
ఇక అంతే అంటే ఎంపీటీసీ గారు చెప్పి ఎమ్మెల్యే దగ్గరికి పోతే
గుండ్లు అట్లా గుండ్లు వేయాలి. గుండ్లు వేసినాక మీద ఇట్లా స్లోప్ చేసుకోవాలి.
మీద ఇటువంటి రౌతులు వేసి సిమెంట్ వేసుకోవాలి.
మేమంటూ ఉంటామని చెప్పగానే మన విలేజ్కి రావడం జరిగింది. అన్నగారికి స్వాగతం, మరొకసారి సు సుస్వాగతం అన్నగారు. నా పేరు రాము. అలాగే అన్నగారు, మీరు అనుకున్న విజయాలు, మీరు మీరు ఎంచుకున్న రూటు కానీ మీ అందుబాటులో మీ విజయంలో మీకు తోడుంటామని వన్నారం గ్రామం చైతన్య రజక తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అన్నగారు.
ఒకటి నువ్వు అది మన ఎంపీ వాడు ఒకటి డబల్ వేస్తావా? డబల్
ఖచ్చితంగా మీ ఇరవై మూడు గ్రామాలకు మీ సపోర్ట్ ఉండాలి. అధ్యక్షుడు గంగనపల్లి కుమరయ్య,
ప్రాపర్ ఎక్కడ?
గంగిపల్లి నాగరాజ్,
బాపు ఎటు చూడు బాపా.
నా ఇట్లా నిల్చో, ఫోటో తీస్తాడు. నీ సంపూర్ణ సహకారాలు మా సంఘానికి, ఈ గ్రామానికి ఉండాలి. ఇరవై మూడు గ్రామాల్లో ఈ గ్రామాన్ని బాగా దృష్టి పెట్టుకోవాలి.
ఇప్పుడు సర్పంచ్
తాజా మాజా
రవి రారా.
Vice president.
ఏడాడు
పొన్నాల రవి, పొన్నాల వెంకటయ్య, పొన్నాల రవి ఇద్దరు మన మన వర్గాన్ని.
సీన్ సీన్ వచ్చిందా? సీన్ వచ్చిందా ఇడికి? అది కప్పవా?
ఉండే నన్ను చెప్పిండు.
ప్రెసిడెంట్ మల్లేశం స్టేజ్ మీదకి రావాలి. దా.
పొన్నాల అంజయ్య గారికి కూడా నమ్మాలి.
నువ్వు నారాజు
దా కూర్చోను కాశీరా ఉండాలి
అన్ని కొడుకు పెట్టుకో అప్పుడు రా. ఓ నీ భోజనానికి వస్తే రెండు ఇస్తారు లేదు. చోట ఇప్పుడు
అంజయ్య గారికి నేను సన్మానం చేస్తా. అంటే నేను కూడా మీ స్టేజ్లో ఉండడానికి కారణం మా బాబాయ్. అంటే తన ఆదర్శం తీసుకొని బాగా ముందటికి వెళ్ళిన. ఓకే, thank you. మన తమ్ముడు జిల్లాలో మంచి యాక్టివ్ పర్సన్. మీ గ్రామం నుంచి వెళ్ళి చాలామంది వర్క్ అంటే మన సంఘానికి పనిచేసేటోళ్ళు బాగా ముందున్నాడు. తమ్ముడు అజయ్ కూడా బాగా పనిచేస్తాడు. దానికి ప్రత్యేకంగా సన్మానం.
అరే అందుకే కదా అదే ఆన్ పేరు కూడా సీనే. అయ్యా పోయి మళ్ళీ కొడుకు దించిండు అనుకున్నా. అరే ఎందుకు అద్దంటారా? రమ్మని పిలిచినప్పుడు గౌరవంగా రావాలి కానీ అద్దంటే ఏమైనా బదిలాడతారు ఇడా?
మళ్ళీ అదే
బాగానే.
ఓకే, సంతోషం. ఓకే, సంతోషం. కూర్చుందాం బాబాయ్. బాబాయ్.
కొత్తకొండ శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఆత్మీయంగా ఆహ్వానం అందించి ఈ ఆదివారం రోజు ఆత్మీయ సన్మానం చేసిన గ్రామ ప్రజలకు మరియు గ్రామ పుర ప్రముఖులకు, గ్రామ పెద్దలకు, వన్నార గ్రామ రజక సంఘం అధ్యక్షులు పొన్నాల వెంకటయ్య గారికి మేము ఆత్మీయ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో ఇంత చైతన్యం ఉందని, అంటే రజకుల్లో ఉన్న చైతన్యం చాలా తక్కువ మనకున్న దానికి. ఇక్కడున్న కొన్ని కుటుంబాలలో చాలా చైతన్యంగా ఉంది, అందరూ కలిసికట్టుగా నిలబడి ఉన్నారు. దాని తాత్పర్యమే మన మడేలేశ్వర గుడి. మడేలేశ్వర గుడి బహు అందంగా చాలా బాగుంది. ఆ విగ్రహాలు కూడా నేను చూడని విధంగా ఉన్నాయి. ఇక్కడ చాలా బాగా నిర్మాణం చేయడం జరిగింది. దీనికి నడి ఒడ్డున ఉండడం కొంచెం అసౌకర్యంగా కనబడుతుంది. మనం ఇంకా డెవలప్ చేసుకోవడానికి అది ఉంది. అది ఇక్కడ మేము వచ్చి చూస్తున్నాం. చూసినప్పుడు మాకు కూడా అనిపించింది సమస్య ఉందని. ఆ సమస్య గురించి కూడా మనం ముందుకు తీసుకుపోవడానికి ఏం చేసుకోవాలని ముందుగా చూస్తూ ఉంటాం.
ఈ గ్రామంలో చైతన్యం ఒకటే కాదు, మనలో ఉన్న సంఘటిత శక్తిని కూడా నిరూపించుకోవడానికి అవకాశాన్ని ఎట్లా అందిపుచ్చుకోవాలనే ఒక విధానాన్ని తీసుకోవాలి. జిల్లా సంఘంతోనైనా మండల సంఘంతోనైనా మీ ప్రాతినిధ్యం ఉండాలి. అప్పుడు మనకు ఆర్థికంగా ఏ విధంగా ఎదగడానికి అవకాశం పడుతుంది, మనం సామాజికంగా ఎట్లా నిలబడాలనేది ఉద్దేశాన్ని కూడా నిలబడుతుంది. మనకు కలిసికట్టు ఉన్నప్పుడు సామాజికంగా ఆర్థికంగా ఎదగడానికి అవకాశాలు చాలా అర్ధ- దొరుకుతూ ఉంటాయి. రాజకీయంగా మనము చాలా మటుకు వెనుకబడి ఉన్నాం. మన దగ్గర ఎంత మటుకు రాజకీయంగా ఎదిగిరని మనం చూస్తూ ఉంటే వేళ్ళ మీద లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇంకోటి ఆర్థిక వనరులు కూడా మనకి చాలా తక్కువ ఉంటాయి. మనకి డొక్కాడితే చేతి ఆడితే డొక్కాడదు అన్నట్టు మనం రోజు పనికి పోవాలి. ఒక గంట సేపు కూర్చోవడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే రేపు వేరే కాడ మనం పని ఒప్పుకున్నాం కాబట్టి ఆ పని దగ్గర పోయి పోవాలి, మనకు మనది కలవలేకపోతాం అన్న ఉద్దేశం కలవడతాం. మీరు ఇక్కడ ఇంత పొద్దున్న ఎందుకు పెట్టారంటే రేపు పొద్దున ఈ పని ముగించుకొని ఇంకో పనికి పోవాలనే ఉద్దేశం ఉంది. ఆ భావన మన దగ్గర ఉంది కాబట్టి మన ఆర్థిక వనరులు ఎంత తక్కువ ఉన్నాయని అర్థమవుతుంది. ఆర్థిక వనరులు ఎట్లా పెంపొందించుకోవాలో ఉద్దేశం మనం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. మన కులంలోకి ఇతర కులాలు వస్తున్నాయి, ఎందుకు మనం వేరే వేరే పనులకు పోతున్నా మాకు మన కులాన్ని ఇంకోళ్ళని రమ్మంటాను. అది అది రూపుమాపాలంటే మనకు ఆధునిక పరిజ్ఞానం చెందాలి. ఆధునిక పరిజ్ఞానానికి అందిపుచ్చుకునే విధానానికి దా రానున్న రోజుల్లో జిల్లా సంఘం కూడా ఒక వినూత్న కార్యక్రమాన్ని నిర్మాణం చేస్తుంది. అందరికి కూడా ఆర్థిక వనరులకు అందే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. దానికి మీ గ్రామం నుంచి కూడా మీ సహకారం అందించాలి. మండల కమిటీలు ఏర్పాటు చేయడానికి మీరు కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు.
అధ్యక్షులు మల్ మాజీ సర్పంచ్ మల్లేశం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మనకు అన్నగారు కొత్తకొండ మన నరేష్ అన్నగారు జిల్లా అధ్యక్షులైనారు కాబట్టి మరి వారి తరపున ఎట్లాంటి సమస్యలున్నా మండల మండల అధ్యక్షునిగా నేను వారు మేము కలిసి మన సమస్యల కోసం కానీ మన హక్కుల కోసం కానీ ప్రతి రోజు ప్రతి క్షణం మీకోసం ఖచ్చితంగా మేము అందరం ఉన్నామని చెప్పేసి మరి పోరాడని చెప్పి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎవరికి ఏ సమస్య వచ్చినా గత కొన్ని రోజుల్లో కాదు, ఇప్పుడున్నటువంటి రోజులు వేరు.
రాచకొండ.
మన ప్రతిదానికి మనం కొట్లాడబట్టి మనం ధైర్యం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనం అందరం మనం ఏకంగా ఐకమత్యంగా మనం అందరం ముందుకు పోవాలని చెప్పేసి మనం కొట్లాడదాం, మీకోసం మేము ఉన్నాం, మీ మా వెనుక మీరు ఉండాలని చెప్పేసి తప్పకుండా మీకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై రజక.
శివాజీ హరీష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మాట ఇచ్చిర్రనంటే అంటే వాళ్ళ దగ్గర ఒక మాట మాట్లాడుకున్నారంటే అదే మాట మీద మొత్తం అందరూ వాడ మొత్తం ఒకటే మాట మీద ఉంటారు. అట్లాంటిది మంచి చైతన్యం. ఈ గుడి కట్టడానికి వారి సొంత ఖర్చులు అంటే వాళ్ళే కమిటీ చేసుకొని వాళ్ళే సొంత ఈ గుడి కట్టుకున్నారు. ఏ ఒక్కరు అందరికీ ఈ గుడికి అందరు మా గ్రామం తరపున అయినా కూడా ఇంకా వేరే నాయకుల తరపున కూడా అందరి సపోర్ట్ చేసి వాళ్ళు దగ్గరుండి వాళ్ళే కట్టుకున్నారు. దీనికి వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటన్నా, ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. ఈ కాంపౌండ్ వాళ్ళు ఆల్రెడీ ప్రపోజల్ చేసినాం. అది ఈ నెక్స్ట్ బడ్జెట్లో వచ్చే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తామని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను. ఇంత చిన్న వయసులో మీరు జిల్లా అధ్యక్షులు కావడం మాకైతే చాలా సంతోషంగా అన్న. ఎందుకంటే మిమ్మల్ని చాలాసార్లు మేము నేను రేకుర్తి వచ్చినప్పుడు మీరు ఉప సర్పంచ్ ఉండే అప్పుడు మన సమ్మక్క జాతర అప్పుడు వార్డ్ మెంబర్ వార్డ్ మెంబర్ ఉండే. అంటే మామూలుగా జరిగేది మొత్తం అక్కడ ఎవరున్నా కూడా మీ ఆధ్వర్యంలో జరిగేది చూసి ఎప్పుడైనా కూడా మీలాగా ఇన్స్పిరేషన్ ఇట్లా నాయకుడు కావాలని చెప్పేసి అని కోరుకున్నా అన్న. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా అయ్యారు. మీకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాజీ వైస్ ఎంపీపీ తోటి మురళి గారు మాట్లాడాల్సిందిగా.
మూడు పర్సెంట్ ఎంత వస్తుందో తీసుకొని ఇవ్వాలి, మాకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. అప్పుడే మీకు అప్పుడు న్యాయం జరుగుతుంది తప్ప ఎప్పుడు బీసీ రిజర్వేషన్ నలభై రెండు వచ్చినా యాభై రెండు వచ్చినా ఎప్పుడు జరగదని ఈ సందర్భంగా చెప్తున్నా. ఒకవేళ అటువంటిది గిట్ట జరిగినట్టయితే మనం ఉన్నారా వస్తే యునానిమస్ అవుతారు ఇక్కడ సర్పంచ్, ఎంపీటీసీ యునానిమస్ అవుతాడు. అట్లే తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిచినాం సరే అని తప్పకుండా అహర్నిశలు కృషి చేసి సంఘాలను బలోపేతం చేసుకొని ఖచ్చితంగా మీరు కోఆర్డినేషన్ సీరియస్గా చేసి ఒక స్టేట్ లెవెల్ మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి దృష్టి దాకా ఇంతమంది రజకులు ఉన్నారు, ఇంత ఐక్యత ఉంది, వాళ్ళు చేయక వాళ్ళు తిరుగుబాటు చేస్తే మనకు నష్టం జరుగుతుంది అనే ఉద్దేశం తెలవాలి తప్ప అంతసేపు మిమ్మల్ని ఎవ్వరు గుర్తించరు. గుర్తించాలంటే మీ కార్యక్రమం చేయాలి.
వన్నారంలో రజక అంటే ఒక మంచి పేరు, ఒక మంచి నిదర్శనంగా మనం నిల్చుంటున్నాము. ఇలాగే మనం అందరం ఎప్పుడు కలిసికట్టుగా మనకేం కావాలన్నా ఇప్పుడు మన మధ్యలోకి వెళ్ళి రాచకొండ నరేశన్న గారి అధ్యక్షులుగా రావడం జరిగింది జిల్లా. మనం ఇలాగే కలిసి కట్టుకొని మనకేం కావాలన్నా ఏం కావాలన్నా ఏం చేయించుకోవాలన్నా మన అన్న దగ్గరికి తీసుకొని వెళ్దాము. ఇలాగే ఎప్పుడు మనం కలిసి ఉండి ఇలాంటి కార్యక్రమాలు కానీ మనం ఇంకా ముందుకు పోవాలనుకున్నా కానీ మనందరం కలిసి కట్టుకొని మనం చేసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే మన జిల్లా అధ్యక్షులు నరేశన్న గారి మాట్లాడాలని కోరుచున్నాము.
ఎంపీపీ తోటి మురళి గారికి, మాజీ ఎంపీపీ జువాడి హరీష్ గారికి, మరియు మా జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తకొండ శ్రీను గారికి, మరియు కొత్తపల్లి గ్రామశాఖ అధ్యక్షులు జంగనపల్లి కుమరయ్య గారికి, మరియు నాతోటి కార్యవర్గ జిల్లా కార్యవర్గ సభ్యులు నాగరాజు గారికి, ఇక్కడ ఉన్న అందరి పెద్దలకు ప్రత్యేకత నా కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
ముఖ్యంగా మా అన్న రామడుగు మండల అధ్యక్షులు ఎడవెల్లి మల్లేశం గారికి, అన్న ఈరోజు మన ఉన్నారం గ్రామంలో ఒకటే తాటిపైన ఉండి ఎట్లయితే మనము ఇంత ఘనంగా ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నామో అదేవిధంగా ఈ ఇరవై మూడు గ్రామాల్లో మా మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామంలో చిన్నగా పది మందితోనైనా ఇదే విధంగా మీటింగ్ పెట్టి ఇంకా ముందుకు మన రజకులందరినీ తీసుకెళ్లాలని మా మండల అధ్యక్షునికి ప్రత్యేకత ధన్యవాదాలు. మన అన్న మురళి అన్న గారు ఈరోజు కొన్ని విషయాలు చెప్పినారు. మన జిల్లా కూడా మన సమస్యల పైన రెండు మూడు మీకు ఆల్రెడీ చెప్పినాడు. మళ్ళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పరచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనకు ఈ టెంపుల్కు కంపౌండ్ వాళ్ళు నిర్మాణం ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి జువాజీ హరీష్ గారు తీసుకెళ్ళినాడు. దాన్ని ఆ సమస్యను ఖచ్చితంగా అతి త్వరలోనే అన్నెంబడి ఉండి ఎమ్మెల్యే గారితో ప్రత్యేకంగా మాట్లాడి ఈ కంపౌండు త్వరగా పరిష్కారం చేస్తామని మా జిల్లా రజక సంఘం తరఫున నా సంపూర్ణ మద్దతు తెలుపుతూ మన ఉన్నారం గ్రామానికి ఖచ్చితంగా త్వరలోనే ఈ కంపౌండ్ సమస్య తీర్చి మళ్ళీ మనకు సంఘం కూడా లేదు, ఆ సంఘానికి కూడా మన హరీష్ గారి దృష్టికి తీసుకెళ్తున్నా. మాకు ఇంకో ఐదు లక్షలు సంఘానికి కూడా మీరు మీ సంపూర్ణ సహకారాలతో ఎమ్మెల్యే గారు వెంబడే ఉండి మీరు మాకు ఒక ఐదు లక్షలు కూడా ఇప్పించాలని కోరుతున్నాను మా ఉన్నారం గ్రామ వెంకటయ్య వెంకటయ్య గారి తరఫున. ఈరోజు ఈ ఉన్నారం గ్రామంలో ఇంత కలిసి అంటే రజకులు అంటే కొంచెం నేను రాను ఇవాళ ప్రోగ్రాం ఉంటే నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పేవాళ్ళు ఉన్నారు. అందరూ ఒకటే తాటిపై నచ్చి ఎట్లయితే ప్రోగ్రాం చేస్తున్నామో అన్ని గ్రామంలో ఇదే విధంగా ప్రోగ్రాంలు చేసుకుంటూ పోయి జిల్లాను జిల్లా సంఘాన్ని గట్టిగా తీసుకొస్తే జిల్లా సంఘం రాష్ట్ర సంఘాన్ని గట్టిగా బలపరిచి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మనకున్న సమస్యలు ఆల్రెడీ మనకు రజక ఫెడరేషన్ ఉంది, దానిలో నిధులు తక్కువ ఉంటాయి, కొట్లాడేవారు తక్కువ. అంటే మన దాంట్లో అందరూ అధ్యక్షులే అంటారు. రాష్ట్రంలో మనకు ఒక వంద మంది అధ్యక్షులు ఉంటారు. ఒక అధ్యక్షుడు ఉంటే మనం ప్రభుత్వంతో కొట్లాడగలుగుతాం. ఒక్క అధ్యక్షులు లేరు, మనకు వంద మంది అధ్యక్షులు ఉంటారు. అందరు కలిసికట్టే మనము వాళ్ళు చాలా పెద్దలు ఉండి ఇలా ఒక మాట అన్నారు, రజకులు ఒకటే తాటిపైన ఉన్నా అన్నారు. సేమ్ మీ మీరు ఎట్లా ఒక తాటిపైన ఉన్నారో మా జిల్లా సంఘం ఒక తాటిపైన ఉంటే రాష్ట్రంలో భయపడతారు. జిల్లా ఎమ్మెల్యేలు కూడా మనకు ఏదైనా పని చేసేదానికి ముందుకు వస్తారు. ముందుకు రావాలంటే మనం అందరం ఒక్కటి కావాలి. ఒక్కటి కావాలంటే ఈ అమౌంట్ చెప్పాలి. ఏదైనా పెళ్ళిళ్ళకు పోయినా అడిగి పోయినా కూడా అరే మనం మా కులం అంటే గిట్లుంటుంది, మేము అందరం ఒకటైనామని ఒక నలుగురికి చెప్పాలి. చెప్తేనే వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వస్తారు. నన్ను కూడా ప్రతి గ్రామానికి ఆహ్వానిస్తారు. ఆహ్వానిస్తే వాళ్ళ సమస్యలు ఏందో నాకు తెలుస్తాయి. ఆ సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, అధికారుల దృష్టికి కానీ, ఇంకా ఎవరి దృష్టికి అయినా కానీ మన సమస్యలు పరిష్కరిస్తాను అని తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas junior college and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, S V J C colleges Tigalautapalle Karimnagar, Saint George C B S E international school Paradise schools Kothapalli Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Atom classes tuitions and coaching centre housing board చౌరస్తా Karimnagar, Bansal classes junior college Rekurthi court చౌరస్తా కరీంనగర్. మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. మరిన్ని వార్తలు వార్తా కథనాలను మీకు అందించేందుకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.